హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. నేనే తయారు చేసినాను ఇంట్లో మిక్చర్ అనమాట. ఇది వచ్చేసి వెల్లుల్లి కారము. వెల్లుల్లి, ఉప్పు, కారం ఈ రోట్లో వేసి దంచి పక్కన పెట్టేశాను. ఇదిగోండి, స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కొంచెం ఆయిల్ వేసి పల్లీలు, పప్పులు, వెల్లుల్లి కారం ఆయిల్లో ఫ్రై చేసి ఇక్కడ తీసుకొచ్చి పెట్టాను. ఇప్పుడు స్టవ్ కాడ కాదు, ఇప్పుడు కింద కూర్చొని ప్రశాంతంగా చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ఆనియన్, టమాటాలు కట్ చేసి పక్కన పెట్టేశాను. ఈవినింగ్ టైంలో స్నాక్స్ చేసిస్తున్నాను పిల్లల కోసం. ఓకే, ఏం చేస్తుంది అనుకుంటున్నారేమో. ఇంకా ఈ రెండు రకాల స్నాక్స్ చేస్తున్నాను, మీరు బాగా చూసి చేసుకొని తినండి. ఇప్పుడు కడాయిలో ఫ్రై చేసుకొచ్చాను కదా పల్లీలు, పప్పులు, వెల్లుల్లి కారం, బొరుగులు శుభ్రం చేసి వేసుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్. బొరుగుల్లో ఇసుక ఉంటుంది, రాళ్ళు ఉంటాయి. శుభ్రం చేసుకున్నాక వేసుకోవాలి. ఎలా శుభ్రం చేయాలంటే బియ్యం చేస్తాం కదా అలాగా, అప్పుడే కలుపుకోవాలి. ఓకే, ఇంకా నేను ఇంట్లో తయారు చేసిన మిక్చర్ ఉంది కదా, అది వేసేసాను. మరీ బేకరీలో దొరికే మిక్చర్ లాగా కాకుండా ఓ మాదిరిగా ఉంది లేండి. ఓ నిజం చెప్తున్నా నేను, బేకరీలో ఉంటుంది చూడండి, అంత బాగలేదు. ఒక 10% తక్కువ ఉంది. అది 10%, 100% సూపర్ సూపర్ ఉంటుంది. నాది ఒక కొంచెం తక్కువ ఉందన్నమాట. ఇప్పుడు వచ్చేసి రెండు రకాల స్నాక్స్ అన్నాను కదా, అది పక్కన పెట్టేసి మళ్ళీ ఒక ప్లేట్లో ఇందాక కలిపిన బొరుగులు ప్లేట్లో వేసి అందులోనే సన్నగా కట్ చేసిన ఆనియన్, టమాటాలు, నిమ్మరసం, కొంచెం వెల్లుల్లి కారం పచ్చిది కలిపి ఇది తింటున్నాను చూడండి. మనం ట్రైన్లో ప్రయాణించేటప్పుడు వాళ్ళు తెచ్చిస్తారు కదా, 10 రూపాయలకి ఇంత వేసి పొట్లము. ఎప్పుడు నాకు అవి తినాలనిపిస్తుంది, కానీ కొంచెము హైజీనిక్ ఉండదని తినను అనమాట. ఇప్పుడైతే ఇంట్లోనే తయారు చేసుకున్నాను. మీరు కూడా ఇలా ఇంట్లో చేసుకొని తినండి. ఓకే, ఈవినింగ్ టైంలో ఇలాగా మిద్దె పైనకి వచ్చి చెట్లకి పూసిన పూలను చూసుకొని మురిసిపోతూ ఆ స్నాక్స్ తింటుంటే అబ్బా. ఇంకా మా ఫ్రెండ్స్ వచ్చినారండి. మా ఫ్రెండ్స్ తెలుసు కదా, పక్షులు నా కోసము. వాళ్ళకు కూడా కొంచెం ఫుడ్ పెట్టేసి నేను స్నాక్స్ తింటూ పూలన్నీ చూసుకుంటూ మురిసిపోతున్నాను. ఇంతకంటే ఇంకేం కావాలి? హ్యాపీగా ఉండండి. ఓకే, ఎప్పుడు ఏదో పోగొట్టుకున్న మాదిరిగా ఎప్పుడు దిగులుగా ఉంటారు. మనకి మనమే సంతోషంగా ఉండడానికి ప్రయత్నిస్తుండాలి తెలుసా, అప్పుడే మనకి ఏమీ రాదు అనమాట. మనం ఆరోగ్యంగా ఉండాలి, ఇంపార్టెంట్. బాయ్.